అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి HITECH CITY దగ్గర ఉన్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక డూప్లెక్స్ ఫ్లాట్ అనేది లగ్జరీ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఇప్పుడు ఆ వీడియో అనేది మన ప్రాపర్టీ అనేది షూట్ చేయడానికి వచ్చాం. మీరు ఇటు చూసినట్టయితే ఇక్కడ లిఫ్ట్స్ ఉంటాయి. ఇలా స్ట్రైట్లో మీకు ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మీకు అక్కడ ఇలా సారీ అక్కడ లిఫ్ట్స్ ఉంటుంది. ఇవి అయితే స్టేర్ కేస్ అండి. ఓకే, ఇక్కడ మీకు స్టేర్ కేస్ అనేది ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ వచ్చేసి ముందుకెళ్తే లెఫ్ట్లో లిఫ్ట్ ఉంటుంది. ఇవి ఫ్లోర్కి మూడే మూడు ఫ్లాట్స్ ఉంటాయి, చెప్తున్నాను మీకు బిఫోరే. ఇవి ఫ్లోర్కి మూడే మూడు ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకి అన్ని సింగిల్ ఫ్లాట్స్, కానీ ఈ ఫ్లాట్కి సంబంధించింది సార్ మాత్రం దీన్ని డూప్లెక్స్ స్టార్టింగ్లోనే దీన్ని డూప్లెక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఓకే, ఈ బిల్డింగ్ బిల్డ్ చేసేటప్పుడే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే మీకు డూప్లెక్స్ అనేది చేసుకున్నారు. యాస్టేజ్గా మనకు ఫ్లాట్ ఎలాగైతే ఉందో అలాగే మనకి సేల్ చేస్తారు. ఓకే, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. డూప్లెక్స్ కావాలని చెప్పేసి చాలామంది మనకు అడుగుతున్నారు, చూడవచ్చు. అందువల్ల మనం ఈ ప్రాపర్టీ దాన్ని తీసుకొచ్చాం. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది, చూడొచ్చు. ఇది మనకు HITECH CITY దగ్గర ఉంటుంది. ఇది మనకి డూప్లెక్స్ ఫ్లాట్, మళ్ళీ చెప్తున్నాను డూప్లెక్స్ ఫ్లాటు. దీంట్లో మనకి హోమ్ థియేటర్ కూడా వీళ్ళు డిజైన్ చేసుకొని హోమ్ థియేటర్ కూడా దానికి మనకి మంచిగా అంటే హోమ్ థియేటర్ మొత్తం ఫిల్ చేసుకొని ఉన్నారు ఆల్రెడీ. దీనిలో ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. బిఫోర్ ఆల్రెడీ సార్ వాళ్ళు స్టే చేశారు, ఇప్పుడు అమ్ముతున్నారు, వేరే సాటికి వెళ్ళిపోయారు వాళ్ళు. చూడండి, మీకు పిన్ టు పిన్ అనేది మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఈ ఫ్లాట్కు సంబంధించి మనకు పైన ఒక సర్వెంట్ రూమ్ అనేది ఇవ్వటం జరిగింది. ఓకే, మనకు మళ్ళీ కింద డ్రైవర్ రూమ్ కూడా ఒకటి ఇవ్వటం జరిగింది, చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు ఇక్కడ ఎక్కడ డైనింగ్ వచ్చింది. ఓకే, మీకు ఆ స్ట్రైట్లో అది వచ్చేసి బాల్కనీ, అది కిచెను. మీకు ఈ లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఓకే, మీకు ఇక్కడికి వచ్చినట్టే చూడండి, ఓన్లీ బుక్స్ అవి పెట్టుకోవటానికి ర్యాక్ ర్యాక్ లాగా ఇచ్చారు బాగా ఇక్కడ చూడండి. ఇవి ర్యాకు. ఇక్కడ చూసినట్టయితే ఆడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, మిర్రరు. ఇది మనకి డూప్లెక్స్ పైకి వెళ్ళటానికి స్టేర్ కేస్ అండి. చూడండి, ఇది స్టేర్ కేసు పైకి వెళ్ళటానికి.
ఓకే, మీకు ఇది ఒక బెడ్రూమ్. మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది వచ్చేసి కింద కామన్ బాత్రూమ్, స్టేర్ కేస్ కింద కామన్ బాత్రూమ్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. చూడండి, వీడియో కొంచెం లెంత్ రావచ్చు, ఎందుకంటే ప్రాపర్టీ మనకి ఫుల్ఫిల్గా మ్యాక్సిమం మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీడియో కొంచెం లెంత్ వస్తుంది. దయచేసి వీడియో మొత్తం చూసినాకే ఎవరైనా కానీ కాల్ చేయండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. దీని ప్రైజ్ కావచ్చు, స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది కూడా మనం మొత్తం చెప్తాము. ఓకే, మనం ఇక్కడ చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఒక బెడ్రూము చూడండి. ఇప్పుడు కింద మెట్ల కింద ఇచ్చిన ఏదైతే వాష్రూమ్ బాత్రూమ్ ఉందో ఈ బెడ్రూమ్కి సంబంధించింది. అంటే ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ లేదు, చూడవచ్చు. మీకు ఇటు సైడ్ ఒక విండో ఇవ్వటం జరిగింది. ఇటు సైడ్ ఒక విండో, మీకు ఇక్కడ కబోర్డ్స్. ఓకే, ఈ కబోర్డ్స్ అండి. ఇక్కడ మీకు స్టడీ టేబుల్ లాగా ఇచ్చారు చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి ఏడొచ్చేసి ఇది వచ్చేసి బాల్కనీ అండి, చూడవచ్చు మీరు. ఇది బాల్కనీ. ఓకే, ఇది ఓపెన్ కిచెను చూడండి. ఇది ఓపెన్ కిచెను. ఈ కబోర్డ్స్ ఈ కబోర్డ్స్ అండి. మీకు అలాగే అవన్నీ మనకు రెడ్ కలర్ కనపడుతున్నాయి, అన్ని కబోర్డ్సే చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు utility wash area wash area అలాగే మనకి ఇక్కడ గ్యాస్ కనెక్షన్ కూడా మీకు ఇక్కడ ఇవ్వటం జరిగింది చూడొచ్చు. ఇది గ్యాస్ కనెక్షన్. ఓకే, మీకు ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టుకోవటానికి కూడా ఈ వాష్ ఏరియా. ఓకే, మనం కింద ఒక బెడ్రూమ్ చూసాం కదా, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూము చూడండి, చూడొచ్చు. మీకు అటు సైడ్ కనపడుతుంది అది విండో.
మీకు డ్రా చూడొచ్చు కబోర్డ్స్ కానీ, ఇక్కడ టీవీ యూనిట్. మీకు ఇటు సైడ్ వచ్చాక ఇక్కడ డ్రెస్సింగ్ ఇచ్చారు, మీరు చూడండి. ఇటు సైడ్ ఒక బిగ్ మిర్రర్ ఇచ్చారు. ఓకే, ఇటు సైడ్ డ్రెస్సింగ్ ఇచ్చి మీకు ఇక్కడ అటు కూడా బిగ్ మిర్రర్ అనేది ఇచ్చారు. ఇవన్నీ కబోర్డ్స్, ఈ డ్రాలండి ఇవి కబోర్డ్స్లు చూడవచ్చు. ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్. ఇది అటాచ్ బాత్రూమ్. దీంట్లో లైట్ లేదండి, లైట్ పోయినట్టుంది చూడండి. ఇటు సైడ్ మీకు వచ్చేసి స్నానం చేసేది ఇచ్చారు. ఓకే, అటు సైడ్ చూడొచ్చు, మీకు మీకు బిగ్ మిర్రర్ కూడా ఇవ్వటం జరిగింది. మీకు యాస్టీజ్గా ఫ్లాట్ ఎలా ఉందో అలాగే ఇస్తారు. ఈ బడ్జెట్ ఈ బడ్జెట్లు అంటే మనకి ఫోర్ ఫోర్ బిహెచ్కే డూప్లెక్స్ చూస్తున్న వాళ్ళు, హోమ్ థియేటర్ అంటే లగ్జరీగా చూస్తున్న వాళ్ళ వరకే మనకి ఈ ప్రాపర్టీ అనేది సూట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. ఇది డూప్లెక్స్ ఇప్పుడు మనం కింద షూట్ చేసాం కదా, ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. ఇది మనకి స్టేర్ కేసు. ఈ స్టేర్ కేసు చూడొచ్చు. ఓకే, ఫ్లాట్ అయితే బాగుంది స్టిల్. అది ఇంకా మెయింటెనెన్స్ మనకి ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి ఇంకా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పైకి వచ్చాము, చూడొచ్చు. మీకు చూడండి, ఇది వచ్చేసి మీకు four B H K plus home theatre ఉంటుందండి. ప్రొజెక్టర్ రూమ్ అనేది సపరేట్గా. ఇక్కడ పైన వచ్చేసి మనం ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇదే స్ట్రైట్ కిందలో కూడా చూసాం మాస్టర్ బెడ్రూమ్ కింద. ఇక్కడ చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. కబోర్డ్స్, ఇది అటాచ్ బాత్రూమ్. మీకు ఇక్కడ వచ్చేసి ఇందాక కింద ఎక్కడ ఎలాగైతే చూసాం అలాగే డ్రెస్సింగ్ ఇది.
చూడొచ్చు. డ్రెస్సింగు మీకు అటు సైడ్ కూడా మిర్రర్ ఇచ్చారు, అది విండో, మీకు ఆ కర్టన్ ఉన్నది. ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్ చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్. మీకు అక్కడ బిగ్ మిర్రర్ ఇవ్వటం జరిగింది. సిట్టింగు, ఇక్కడ హ్యాండ్ వాష్ చూడవచ్చు. ఇక్కడ ఇది స్నానం చేసేది, ఇక్కడ గ్లాస్ ఇచ్చారు, షవర్. ఓకే, మళ్ళీ మనం ఇక్కడ హాల్లోకి వచ్చాం. ఓకే, ఇది మనకు స్ట్రైట్ బాల్కనీ. ఇందాక మనం కింద ఒక బాల్కనీ చూసాం. ఆ బాల్కనీకి దీని పక్కన ఇక్కడ వచ్చేసి ప్రేయర్ గది వచ్చింది దానికి, అందువల్ల బాల్కనీ చిన్నగా వచ్చింది. ఇక్కడ బాల్కనీ అనేది కొంచెం స్పేసెస్ ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూడండి, ఇది ఒక బెడ్రూమ్. ఓకే, కబోర్డ్స్ చూడండి, చూడొచ్చు కబోర్డ్స్. ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇక్కడ hand wash, sitting basin. Okay, ఇది four B H K plus home theatre, అంటే ఫైవ్ బిహెచ్కే అనొచ్చు. ఓకే, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. మనకి ఈ ఏరియాలో ఇలా డూప్లెక్స్ దొరకటం చాలా కష్టం. ఇది వచ్చేసి బాల్కనీ చూడండి, ఇక్కడ దాకా బాల్కనీ ఉంటుంది. మీకు ఇటు సైడ్ ఎలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇది హోమ్ థియేటర్ అండి, ప్రొజెక్టర్ రూము.
చూడొచ్చు, ఇలా ఇల్లు సెట్ చేసుకున్నారు. ప్రొజెక్టర్, ఇక్కడ మీకు ఒక విండో ఇవ్వటం జరిగింది. అక్కడ ఒక విండో, మీకు ఆ లాస్ట్లో కూడా డోర్ వస్తుంది. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ మూడు ఫ్లాట్లు, మూడు ఫ్లాట్లు అయితే సార్ డూప్లెక్స్ చేసుకొని ఈ డోర్ అయితే మాత్రం ఓపెన్ ఉంచుకున్నాడు. ఇక్కడ చూడొచ్చు మీరు కబోర్డ్స్, ఇక్కడ బార్ కౌంటర్ లాగా పెట్టుకున్నారు ఇల్లు, ఇది బార్ కౌంటర్ లాగా పెట్టుకున్నారు. ఓకే, మీరు అక్కడ చూస్తే స్క్రీన్ అనేది అక్కడ ఉంటుంది, స్క్రీన్ అక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక డోర్ అండి. ఈ డోర్ చూడవచ్చు మీరు, ఇది ఇంకొక డోరు. మీకు ఇది వచ్చేసి పై ఫ్లోర్లో కూడా ఇటు నుంచి బయటకు వెళ్ళొచ్చు, ఎంట్రన్స్ ఉంటుంది. ఇవి ఫ్లోర్కి మూడు ఫ్లాట్ల కాడికి డిజైన్ చేసుకున్నాయి. కాకపోతే సార్ వచ్చేసి దీన్ని డూప్లెక్స్ చేసుకున్నాడు. డూప్లెక్స్ చేసుకుని డోర్స్ అయితే మాత్రం అలాగే ఉంచిండు. మనకు ఫస్ట్ ఫ్లోర్లో నుంచి యాక్సెస్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ నుంచి యాక్సెస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ అండి డూప్లెక్స్ అయితే. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మీకు దీనికి సంబంధించిన ఇది ఇది ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ కార్నర్ ఉంటుంది. ఎంత స్క్వేర్ ఫీటు, ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఏ ఫ్లోర్లో ఉంది, ఆ డీటెయిల్స్ మొత్తం మీకు వీడియోలోనే డిస్క కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఆల్రెడీ ఫ్లోర్ అనేది చెప్పాను. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అనేది ఈ డూప్లెక్స్ లొకేట్ అయ్యి ఉంది, గమనించండి. ఇది త్రీ థౌజండ్ అబోవ్ ఉంటుంది. అది స్క్వేర్ ఫీట్ ఎంత, ఏంటి బడ్జెట్, ఎంత బడ్జెట్ అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఇప్పుడు మీకు కింద డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ చూడండి. ఈ బడ్జెట్లో ఉన్న వాళ్ళ వరకు ఈ ప్రాపర్టీ గురించి దయచేసి కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ వేరే అది ఏమైనా ఉంటే మీ పర్చేజ్ చేసుకోవాలని మీకు ఎక్కడైనా కానీ ఏ ఏరియాలో కావాలన్నా, హైదరాబాద్లో ఏ కమ్యూనిటీలో కావాలన్నా మీరు ముందు ట్రై చేసుకోండి. మీకు దొరకని పక్షాన మమ్మల్ని నన్ను సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ప్రాపర్టీ ఓన్లీ ల్యాండ్ లార్ది, ల్యాండ్ లార్డ్ షేరు ఇన్వెస్టరే మన దగ్గర ఉంటాయి, బిల్డరే మన దగ్గర ఉండవు. ఎందుకంటే బిల్డరీ అంటే మీకు ఆల్మోస్ట్ మీకే తెలుసు కాబట్టి మీకు తెలిసింది మనం ఇంక చేయటం వేస్ట్. అందుకని మీకు దొరకని పక్షంలో మనం అనేది ఇప్పిస్తాం. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.